గుడ్ మార్నింగ్ బాబా. నేనైతే తెల్లవారుకు ముందే నిద్రలేచాను.
నా ప్రియమైన తల్లి, ఇది అమృతవేళ సమయం, అన్నింటికన్నా శ్రేష్టమైన సమయం స్మృతిలో కూర్చోవడానికి.
బాబా, నాకు మీ శక్తుల యొక్క అనుభవాన్ని ఎలా చేసుకోవాలి?
అమ్మా, నువ్వు సముద్రం ఒడ్డున నించో, అంతే. శీతలత మరియు చల్లదనం యొక్క అనుభవం అవుతూ ఉంటుంది.
మరి నీ దగ్గరికి నేను ఎలా రాను? నువ్వైతే పరంధామంలో ఉంటావు.
అమ్మా, నువ్వు అక్కడికి రావాలంటే శరీరం నుంచి అతీతంగా అయ్యి ఆత్మీక స్వరూపంలో స్థితమయ్యి బుద్ధి యొక్క మూడవ నేత్రంతో రావాలమ్మా.
బాబా ప్లీజ్ ఈజీగా చెప్పవా? ఇదైతే చాలా కన్ఫ్యూషన్గా ఉంది.
అచ్చా అమ్మా, నువ్వు మీ అమ్మా నాన్నని జ్ఞాపకం చేసుకో. మనసుతో వాళ్ళని ఆలోచిస్తూ బుద్ధితో వాళ్ళని చూస్తూ ఉండు. ఏమైనా కనిపించిందా అమ్మా?
అవును బాబా,
ఇప్పుడు వాళ్ళతో మాట్లాడు మరియు చెప్పేది కూడా విను. వాళ్ళ యొక్క ప్రేమను మరియు ఆశీర్వాదాలను అనుభవం చేసుకో. ఎలా అనిపించిందమ్మా?
చాలా బాగా అనిపిస్తుంది బాబా. వాళ్ళు నా ఎదురుగా మాట్లాడుతున్నట్లే ఉంది.
మనసు సంకల్పం చేయాలి, బుద్ధి ఆ చిత్రాన్ని నిర్మించాలి. మరి నువ్వు దానిని అనుభవం చేసుకో. దీనినే స్మృతి అంటారు. ఇదే యోగానికి మొదటి అడుగు.
హ్మ్.